ఒక ప్రపంచ స్థాయి నాయకులన్నా తప్పులేదు. రాజీవ్ గాంధీ గారిని వారిని గురించి కామెంట్ చేసుకుంటూ శ్రీమతి కవిత గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత దాని మీద ఒకటి రెండు విషయాల వల్ల ఆమె మాట్లాడినయే వాస్తవం అని అనుకునేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి చెప్పాలని అనుకున్నాం. నిజానికి అసలు కవిత అంశం కానీ, కవిత గురించినటువంటి చర్చ కానీ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నేను అందరికీ చెప్పినా అనుకున్నటువంటి వాడిని కూడా. కానీ కొన్ని విషయాలు మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గురించి ఆమె మాట్లాడిన తర్వాత చెప్పాలనిపించి ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఆమె మాట్లాడిన దాంట్లో ప్రధానమైనది ఒక మాట ఏమన్నదంటే, రాజీవ్ యువ కిరణాల, రాజీవ్ యువ వికాస్ అనేటువంటి కార్యక్రమం ఏదైతే పెట్టిరో, ముఖ్యమంత్రి గారిని ఆమె ఆల్మోస్ట్ ఒక టోన్లో ఆమె ఏం మాట్లాడిందంటే, రాజీవ్ యువ వికాస్ అనేటువంటి కార్యక్రమం పెట్టిర్రు, మీరు పెట్టుకున్నారేమో కానీ మా తెలంగాణకు రాజీవ్ గాంధీకి ఏం సంబంధం అండి అని చెప్పి ఆమె ఒక ప్రశ్న అడిగింది. ఆమె అమాయకత్వానికి నేను చాలా బాధపడతా ఉన్నా. ఇప్పుడు మాట్లాడుకుంటే ఏదైనా మాట్లాడచ్చు, అనేకమైనటువంటి విషయాలు. ఆమె విషయాలు ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అన్న, లేకుంటే వాళ్ళ తండ్రి, వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటే పర్వాలేదు, అది వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి విషయం అని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీని గురించి ప్రత్యేకంగా మాట్లాడాలని పరిగెట్టుకుని నేను మాట్లాడినటువంటి అనేక మాటలలో కాంగ్రెస్ పార్టీని గురించి ఆమె చాలా చాలా విషయాలు మాట్లాడింది. అందులో కూడా రాజీవ్ గాంధీ గారి గురించి. దురదృష్టవశాత్తు ఆమెకు ఈ విషయం తెలియకపోతే చాలా బాధాకరం. మీ కుటుంబానికి మీకు త్యాగం కానీ, లేకపోతే దేశం కొరకు కానీ, మీరనేటువంటి తెలంగాణ రాష్ట్రం కొరకు కానీ మీరు చేసినటువంటి ఘనకార్యాలు కానీ, త్యాగాలు కానీ, ఇంకా ఏదైనా ఉన్నట్టయితే రాజీవ్ గాంధీ గారి గురించినటువంటి చరిత్ర మీకు తెలుస్తుంది. కానీ ఈ దేశం కొరకు, ఈ దేశం నడిగడ్డ మీద ఆయన రక్తాన్ని ధారపోసినటువంటి వ్యక్తి అనేటువంటి సత్యాన్ని ఆమె మర్చిపోతే చాలా అన్యాయం. రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా మరి పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల కొరకు, దేశాల కొరకు కానీ, ఇతర ప్రాంతాల కొరకు కానీ, అంటే శ్రీలంక మొదలైనటువంటి చుట్టుపక్కల భారతదేశం లోపల ఉండేటువంటి రాజ్యాల విషయం లోపల కూడా క్షేమంగా ఉండాలి ఈ ప్రాంతం ప్రజలందరూ కూడా భావించినటువంటి వ్యక్తిగా ఇవాళ కొంతమంది అక్కడ ముష్కర్లకు వాళ్ళ ఎర్రకు బలి కాబడి దాదాపు ఆయన శరీరం అంతా కూడా చిన్న భిన్నమని చెప్పి చిన్న భిన్నమై సంచులలో మూడగట్టుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి అటువంటి పరిస్థితులు కూడా ఆమె చాలా చిన్నగా తెలంగాణకు రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం అండి, రాజీవ్ గాంధీకి ఏం సంబంధం, మరి మీరు తెలంగాణ పేరు పెట్టేది ఉంటే మీరు పెట్టుకోవాలని మీకు తెలియదు. రాజీవ్ గాంధీ గారు రాజీవ్ టెక్నాలజీ మిషన్ అనేటువంటి ఏర్పాటు చేసి శామ్ పిట్రోడా గారిని దానికి పెద్ద మనిషిని చేసి ఇవాళ ఈ దేశంకే ఒక కొత్త మార్గదర్శకాన్ని చూపెట్టినటువంటి వ్యక్తి ఈ టెక్నాలజీ రంగంలో అటువంటి వ్యక్తి గురించి మీకు తెలియకపోతే ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే మీరు ఏం త్యాగాలు చేసి వచ్చినటువంటి వాళ్ళు కాదు కదా. మీరు తెలంగాణ అనేటువంటి వాదాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ అనేటువంటి వాదం పైన మీ తండ్రి ఇవాళ దాని పేరు మీద ఇవాళ ముఖ్యమంత్రి అయిపోయి అసలు 10 సంవత్సరాలు వెనుకకు తిరిగి చూడకుండా కూడా త్యాగాల చరిత్రలో ఉన్న ఏ ఒక్కరికి కూడా ఏమీ చేయకుండా బతికినటువంటి వ్యక్తి ఇవాళ ఆయన పేరు మీద మీరు బయటకు వచ్చి ఇవాళ ఆయనను మరి ఇటువంటి వాళ్ళు కూడా క్రిటిసైజ్ చేసేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉండడం చాలా శోచనీయం, చాలా ఖండిస్తూ ఉన్నాం. రాజీవ్ గాంధీ గారి గురించి ఆమె మాట్లాడినటువంటి ఆమె విడ్రా చేసుకుంటే చాలా మంచిది. తెలంగాణ వాళ్ళకు రాజీవ్ గాంధీకి ఏం సంబంధం అని అడిగితే నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. మరి మీరందరూ మరి ఆనాటి నుంచి ఇప్పటిదాకా మొన్నటిదాకా ఉద్యమంలో ఉండడం మాత్రమే ఉండమని అంటున్నారు కదా. మరి మీరందరూ మీ నాన్నగారు కానీ మీరు కానీ మరి ఇప్పుడు శ్రీకాంతాచారి గారికి ఈ ఈ ఈ తెలంగాణ కొరకు ప్రాణాలు పెట్టినటువంటి శ్రీకాంతాచారి విషయం లోపల కానీ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విషయం లోపల కానీ, దొడ్డి కొమరయ్య విషయం లోపల కానీ, పివి నరసింహారావు విషయం లోపల కానీ, కాళోజీ విషయం లోపల కానీ, యాదిరెడ్డి విషయం లోపల కానీ వీళ్ళందరి పేర్ల పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఆమె మాట్లాడితే నేను అడుగుతా ఉన్నా, మీరంతా ఏం చేసిందమ్మా మీ నాన్నతో చెప్పి ఇవన్నీ 10 సంవత్సరాల నుంచి ఎందుకు చేయించలే? ఏ ఒక్కరైనా మీ జ్ఞాపకం ఉన్నారా అసలు వీళ్ళంతా? ఈ తెలంగాణ కావాలని సాధన, ఈ తెలంగాణ సాధన కొరకు ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది వందల వేల మంది లోపల ఏ ఒక్కరైనా మీ జ్ఞాపకం ఉన్నారా? ఇవాళ ప్రాణ త్యాగం చేసినటువంటి వ్యక్తుల గురించి మీరు ఏం సహాయం చేసిన వాళ్ళ కొరకు కనీసం తెలంగాణ అమరుల ఆశయ సాధన అనేటువంటిది నేనే దానికి అనుకోకుండా నేను దానికి ప్రెసిడెంట్గా, ఆనరబుల్ ప్రెసిడెంట్గా గౌరవాధ్యక్షుగా ఉన్నా. తెలంగాణ అమరుల ఆశయ సాధన కమిటీ అని తెలంగాణ అన్నారు. 10 సంవత్సరాల నుంచి నేను తొలి దశ ఉద్యమం కాదు, మలి దశ ఉద్యమంలో దాదాపు 1400-1500 వందల మంది ప్రాణత్యాగం చేసినటువంటి ఈ రాష్ట్రం లోపల ఈ ఆత్మాహుతి పాల్పడి ఆత్మాహుతి చేసుకున్నటువంటి వాళ్ళ కొరకు ఏమైనా చేద్దామనేటువంటి ఆలోచన మీకు ఎన్నడైనా వచ్చిందని చెప్పి నేను వాళ్ళని అడుగుతా ఉన్నా. కొట్టాడుకోరు మీరంతా, నేను మొన్ననే చెప్పినా, ఇవాళ కూడా చెప్తా ఉన్నాను. ఇదంతా కూడా కేసీఆర్ గారు అదేవిధంగా ఆయన కూతురు ఇద్దరు కలిసి వాళ్ళ కుటుంబ పరంగా ఆడుకున్నటువంటి డ్రామా మాత్రమే తప్ప ఇది తెలంగాణ ప్రజలకు ఎటువంటి సంబంధం లేనటువంటి ఇష్యూ అని చెప్తా ఉన్నాను.
ఉత్తానే ఇవాళ వెనుకబడిపోతున్నటువంటి, మసకబారుతున్నటువంటి ఏదైతే వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు వాటిని ప్రజలలో మళ్ళీ నెమరు వేయించుకోవడానికి వీలయ్యేటువంటి విధంగా ఒక డ్రామా ఓపెన్ చేసినారు. ఈ ప్రజల దృష్టిని మరల్చడానికి ఇవాళ అయ్యో కేసీఆర్ మళ్ళీ మర్చిపోయారు నన్ను అందరినీ అని అనుకునేటువంటి పరిస్థితుల్లో ఈమె లెటర్ రాస్తుందట. ఈ లెటర్ తీసుకుపోయి ఆమె వాళ్ళ తండ్రికి ఇచ్చుకుంటుంది. ఈ లెటర్ ఎట్లా వచ్చింది, ఎందుకు బయటపడ్డది అని చెప్పి ఆమె అడుగుతుంది చాలా అమాయకంగా. లెటర్ నువ్వు రాసినావు, తీసుకుపోయి ఇచ్చింది మీ తండ్రికి, అయితే మీ తండ్రి లీక్ చేస్తాడు, లీక్ చేయాలి, లేకపోతే నువ్వు లీక్ చేయాలి. ఇలా ఏమున్నదని చెప్పి దీనికి అది లీక్ అయింది కాలేదు, మీరు చిప్ వేసుకున్నారు, అవతల వారు వేసుకున్నారు, ఎవరికి కావాలమ్మా ఈ తెలంగాణలో? మీరు తిరిగేసిన పుస్తకం, అయిపోయిన పుస్తకం. మీరంతా 10 సంవత్సరాలు దోచిన దోపిడీ దొయ్యకుండా ఏం మాట్లాడింది నిన్న ఆమె? ప్రతి సంవత్సరం అంటే 20 లక్షల ఎకరాలకు నీళ్ళు అందించిందట 10 సంవత్సరాల పాటు. బుద్ధున్నదా నీకేమన్నా? ఒకసారి తెలుసుకో. నీ మీ నాయన దగ్గరికి పోయి అడుగు, కాకపోతే మీ బావ ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు దగ్గరికి పోయి అడుగు. 20 లక్షల ఎకరాలకు ప్రతి సంవత్సరం నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్ట్ అందినాక వచ్చినాక అందించిందా? 20 లక్షలు కాదమ్మా, 20,000 ఎకరాలకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టుతో నీళ్లు రాలేదు. కోటి ఎకరాల మాగాణి చేసినామని మాట్లాడారు. సిగ్గనిపిస్తుందా మీకు అందరికీ చెప్పి నేను మాట్లాడుతున్నా ఆడపిల్లలు? నువ్వు కోటి ఎకరాల మాగాణి కాదు, తెలంగాణ వచ్చిన తర్వాత 1,00,000 ఎకరాలు కూడా మన మాగాణి 1,00,000 ఎకరాల ఆయకట్టు కూడా పెరగలేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు లోపల కోట్ల రూపాయలు దండుకున్నారు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కాదు, డబ్బులు ఎత్తిపోతల పథకం. కాళేశ్వరం ద్వారా డబ్బులు ఎత్తిపోసి కృష్ణారెడ్డికి ఇవ్వడం, కృష్ణారెడ్డి ద్వారా డబ్బులు ఎత్తిపోసి మీ కుటుంబం తీసుకోడు. ఇంతకంటే మీరు చేసిన కార్యక్రమం ఏమున్నది? అసలు మీరు ఎట్లా మాట్లాడతారు? మీకు అసలు ఏమైనా స్పృహ ఉన్నదా తెలంగాణ రాజకీయాల పట్ల లేకుంటే వాస్తవ పరిస్థితుల పట్ల? 20 లక్షల ఎకరాలు ప్రతి సంవత్సరం ఆయకట్టుకు నీళ్లు అందించిందట కాళేశ్వరం కట్టిన తర్వాత. ఎంత బేకారు మాటలు ఇవి! ఇవాళ తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని మీ నాన్న ఇవాళ రాజకీయాలలో ఉన్నాడు. అసలు ఆయనకే అడ్రస్ లేదు. ఇవాళ అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడే ముఖం లేదు. ఇవాళ ఆయన టెలిఫోను, ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ఇవాళ ఏరోప్లేన్ మోడ్లో పడిపోయింది. ఆయన ఎప్పుడు రిటైర్ అయిపోయి ఇంట్లో వద్దామా అని చూస్తూ ఉన్నాడు. అటువంటి ఆయన పట్టుకొని మీరు ఏదో దాన్ని లేపి ఇంకేమో చేసి నువ్వు వచ్చి ఏదో తెలంగాణ జాగృతి, తెలంగాణ జాగృతి ఏంది, ఆ జాగృతి ఏంది, కరెక్ట్ మేము బతుకమ్మలు ఎత్తినా సరే ఏమైతే బతుకమ్మలు ప్రతి సంవత్సరము వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వంతో ఖర్చు పెట్టించి మీరు తెలంగాణ బతుకమ్మలు ఆడారు. తెలంగాణ బతుకమ్మలు, తెలంగాణ అంతకుముందు ఏదో బతుకమ్మ అయ్యింది తెలంగాణలో ఎవరికి తెలియనట్టు, మీరే తెలంగాణలో బతుకమ్మలు ఇంట్రడ్యూస్ చేసినట్టు ప్రతి ఒక్క మాట కూడా జోకు. చివరకు తెలంగాణ ముఖ్యమంత్రికే ఎంత పెద్ద గొప్ప మనిషి కేసీఆర్కు మీరు నోటీసులు ఇచ్చే సాహసం చేస్తారా, మీరు నోటీసులు ఇస్తారా అని చెప్పి మాట్లాడారు. తెలంగాణ కేసీఆర్కు నోటీసులు ఇస్తే తెలంగాణ ప్రజలకు నోటీసులు ఇచ్చినట్టే అని చెప్పి మాట్లాడారు. ఒకసారి చరిత్ర జ్ఞాపకం చేసుకోమ్మా, తెలంగాణ ప్రజలకు నోటీసులు ఇచ్చుడు కాదు. ఇప్పుడు మనం తెలంగాణ జాగృతి జైలుకు పోయినావా? ఎందుకు పోయినావు? తెలంగాణ జాగృత పరిషత్ జైలుకు పోయినావా? సారా అమ్ముకొని దొంగ సారా వ్యవహారం లోపల చిక్కి ఇవాళ జైళ్ళలో ఉన్నటువంటి నువ్వు, అంటే నువ్వు జైలు పోతే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ జైలు పోయినట్ట?